ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yogavasistam వైరాగ్య ప్రకరణం 14వ భాగం. అనుకోకుండా విశ్వామిత్రుడు సభలో ఊహించని రీతిలో దశరథ మహారాజుని ఒక కోరిక కోరేశారు. ఏంటా కోరిక? రాముని తనతో యజ్ఞరక్షణకు పంపు అని ఆ కోరికని దశరథుడు ముందు పెట్టేశారనమాట. పాపం దశరథుడు ఊహించలేదు దీన్ని. ఇంకేదడుగుతాడో అనుకున్నాడు కానీ ఇటువంటి కోరికను దశరథుడు ఊహించలేదు. నిశ్చేష్టుడైపోయాడు ఒక క్షణకాలం. వెంటనే తేరుకుని రెండు చేతులు జోడించేశాడు మహర్షికి. జోడించి ఇలా చెప్తున్నాడు, మునీంద్ర, పద్మనేత్రుడైనటువంటి రాముని వయస్సు 15 ఏండ్లు ఇప్పుడు. భయంకరులైనటువంటి ఆ రాక్షసులను పోరాడేటువంటి సామర్థ్యం అతనికి ఉంది అని నేను అనుకోను మహర్షి. ఒక అక్షౌహిణి సైన్యం ఉంది నా వెంట. అక్షౌహిణి సైన్యానికి నేను అధిపతిని. నా సైన్యంతో వచ్చి నేనే మీరు చెప్పేటువంటి ఆ అసురులతో యుద్ధం చేస్తాను. నా దగ్గర శూరులైనటువంటి, యుక్తిపరులైనటువంటి, మహాపరాక్రమవంతులైనటువంటి సైనికులు ఉన్నారు. మంచి సైన్యం నా దగ్గర ఉంది మహర్షి. నేను ధనుర్ధారి అయి వీరందరికీ రక్షణగా ఉంటాను. సింహము మదపటేనుగును ఎలా ఎదుర్కొంటుందో అలాగా ఇంద్రుని వంటి వీరుణ్ణైనా సరే నేను యుద్ధభూమిలో ఎదుర్కోగలను. రాముడు చిన్న బాలుడు మహర్షి. అంతఃపురంలో వినోదార్థము వాళ్ళు ఆడుకోవడానికి రకరకాలవి ఏర్పాట్లు ఉంటాయి. మన ఇప్పుడు పార్కులు, పిల్లలు చిల్డ్రన్స్ పార్కుల్లాగా అంతఃపురంలో వాళ్ళకే అన్ని ఏర్పాట్లు ఉంటాయి అన్నమాట. అక్కడ ఒక కల్పించినటువంటి యుద్ధభూమి మోడల్ అన్నమాట. యుద్ధభూమి, అలాంటి యుద్ధభూమిని తప్ప అతడు నిజమైనటువంటి వాస్తవమైనటువంటి యుద్ధభూమిని ఇంతవరకు చూచే ఎరగడే. అస్త్రశస్త్రాలు అతనికి ఏమీ పరిచయమే లేదు. యుద్ధంలో నేర్పరీ కాడు. మిత్రులందరితో కూడా కలిసి అక్కడక్కడ విలాసంగా విహరించడమే ఆయన ఇప్పటి వరకు అతను చేస్తున్నటువంటి అతనికి తెలిసినటువంటి విషయం.
అని ఇక్కడ ఏంటంటే మామూలుగా రామాయణంలో కూడా ఆ విశ్వామిత్ర మహర్షితో నేను రాముణ్ణి పంపను అని చెప్తాడు, కానీ అసలు విషయాన్ని బయట పెట్టడు దశరథ మహారాజు. అంటే కుటుంబ రహస్యాలు, రాజ రహస్యాలు ఉంటాయి కదా, ఆ అంతఃపుర రహస్యాలు బయట పెట్టడు. కానీ ఇక్కడ మాత్రం ఈ పూర్వరామాయణంలో, దీన్ని పూర్వరామాయణం అని కూడా అంటాం, రామాయణానికి పూర్వం ఉంది కదా, పూర్వరామాయణం అని కూడా అంటాం అనమాట. yogavasistamలో క్లియర్గా చెప్పేస్తున్నాడు, పెట్టేస్తున్నాడు ఆ విషయాన్ని ముందు, చూచాయిగా పెడుతున్నాడు, అంతా కూడా పెట్టాలి, చూచాయిగా పెడుతున్నాడు. ఏమని? అయ్యా అంతఃపుర రహస్యం ఇది, అయినా కూడా చెప్పేస్తున్నాను మహర్షి. ఇటీవల రాముడు తీర్థయాత్రకి వెళ్ళి వచ్చినప్పటి నుంచి మంచుకు తడిచినటువంటి పద్మంలాగా శోభను కోల్పోయి కృషించిపోతున్నాడు. సరిగా భోజనం చేయడం లేదు, మనసులో ఎప్పుడు కూడా విచారంగా ఉంటున్నాడు. ఇలా మనోవ్యాధితో పీడింపబడుతున్నాడు. ఏం మనోవ్యాధో మాకే అర్థం కావటం లేదు. ఇటువంటి ఆ లేలేత కుర్రవాణ్ణి రాక్షసులతో యుద్ధం చేయడానికి ఎట్లా పంపేది? బహుశా అందుకనే అది చెప్పుకోలేక అక్కడ రామాయణంలో ఆయన నేను పంపను అంటాడు, అంత అంటాడు, కానీ ఈ విషయాలన్నీ చెప్పడన్నమాట అక్కడ. అసలు విషయం ఇది. మునిశ్రేష్ఠ, మానవులు ధనాన్నైనా సుఖాన్నైనా భార్యనైనా తుదకు ప్రాణాలనైనా అర్పిస్తారు, కానీ కన్న కొడుకును మాత్రం వదలరు. ఇది మామూలుగా ప్రాణుల యొక్క స్వభావం మహర్షి, మీకు తెలియందేముంది. ఆ రాక్షసులు చూస్తే మహాక్రూరులు వాళ్ళు, మాయాయుద్ధంలో వాళ్ళు ప్రావీణ్యత ఉన్నది వాళ్ళకి. అటువంటి భయంకరమైనటువంటి ఆ రాక్షసులతో రాముడు ఎట్లా యుద్ధం చేయగలడు? అది అలా ఉంచితే రాముణ్ణి వదిలి ఒక్క క్షణమైనా నేను జీవించలేను. ఆయనకంత పుత్రమా వ్యామోహమో చూడండి. అతన్ని మీరు కనుక తీసుకుపోవడం తగదు మహర్షి, మీకు పాదాలకు నమస్కరించి మరీ అడుగుతున్నాను. మహర్షి, ఎన్నో సంవత్సరాలు సంతానం లేక పరితపించి పరితపించిన తరువాత లేక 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 నాకు ఈ పుత్రులు కలిగారయ్యా. వీరిలో రాముడంటే నాకు చాలా ప్రీతి, నలుగురిలో కూడాను. ఆ రాముడు లేకపోతే ఆ మిగతా ముగ్గురులు కూడా వాళ్ళు కూడా ప్రాణాలతో ఉండలేరు. అటువంటి రాముణ్ణి నీ వెంట తీసుకుని వెళితే నేను పుత్రహీనుణ్ణైపోతానయ్యా. నేను ఇంకా మరణించినట్లే అనుకోండి, ఇంకా నేను జీవించినట్లు కాదు. మునీంద్ర, అసుర సైన్యాన్ని సంహరించడమే కదా మీరు కోరుతున్నది. కాబట్టి ఇప్పుడు ఆ రాక్షసులు ఎవరెవరో, మీ యొక్క యజ్ఞానికి ఆ ఆటంకాలు కనిపిస్తున్నటువంటి రాక్షసులు ఎవరెవరో వాళ్ళ వివరాలను నాకు సవివరంగా చెప్పండి.
కొంపతీసి ఇప్పుడు అనేసి చెప్పండి, నేను వాళ్ళ అంతు చూస్తాను అనబోతూ ఇంకొక మాట ముందు ఒకటేస్తున్నాడు దశరథ మహారాజు. కొంపతీసి రావణుడు కాదు కదా మీ యజ్ఞాన్ని పాడు చేస్తున్నది, నిజంగా రావణుడే అయితే అతన్ని మేము కూడా ఏమీ చేయలేము. దేవదానవ గంధర్వుల్లో ఎవ్వడు కూడా రావణునితో యుద్ధం చేయలేడు స్వామి, అది మీకు కూడా తెలుసు. ఇక మామూలు మానవులైనటువంటి మేమెంత, ఇక నా బాలుడైనటువంటి ఈ రాముడెంత. ఒకవేళ రావణుడు కాకుండా మీ యజ్ఞాన్ని పాడు చేస్తోంది ఏ లవణాసురుడో లేకపోతే సుందోపసుందుల పిల్లలో అయినట్లయినా కూడాను వాళ్ళని కూడాను సంహరించడం యుద్ధంలో అంత సులభమైన పని కాదు. అటువంటి వాళ్ళని సంహరించాలని మీరు చెప్పినా కూడా రాముణ్ణి నేను పంపించడానికి నేను సంసిద్ధంగా లేను. ఒకవేళ మీరు గనక రాముణ్ణి తప్పక తీసుకెళ్తాను అని అంటే నేను మరణించినట్లే భావించండి. నాకు నేను నా యొక్క అంతరంగాన్ని మీ ముందు వ్యక్తం చేశాను స్వామి, అంతా తమదే బాధ్యత అంటూ నమస్కరించి మిన్నకున్నాడు దశరథ మహారాజు. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి.